హాయ్ అండి, welcome to Bhakthi Dharma Margam. మనకు వచ్చే చాలా కలలు భవిష్యత్తులో మనకు జరిగే కొన్ని పరిమాణాలను సూచిస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే కొన్ని కలలు మాత్రం ఎవరితోనూ చెప్పకూడదట. మీకు వచ్చే కలల్లో కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయని పండితులు అభిప్రాయపడుతున్నారు. అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలు తెలియజేస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయట. ఏదైనా ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు 15 రోజుల్లో అది నిజమవుతుంది. కలల గ్రంథం ప్రకారం ఎవరైతే చనిపోయినట్లు మీకు కలలో వస్తే మాత్రం దాన్ని ఎవరితోనూ చెప్పకూడదు. ఇలాంటి కలలు గనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీ కలలో మీ మరణం మీకే కనిపిస్తే అది శుభప్రదమట. మీరు త్వరలోనే అదృష్టాన్ని పొందబోతున్నారని దీని అర్థం. ఇక మరణానికి సంబంధించిన కొన్ని అరిష్టాలు కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇలాంటి కల వస్తే మాత్రం మీరు ఎవరితోనైనా ఇబ్బందుల్లో పడబోతున్నారని సంకేతం. బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కలలు కూడా ఎవరితోనూ చెప్పకూడదు. బంగారాన్ని కలలో కనుక మీరు చూస్తే త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం చేసుకోవాలి. కలలో దయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్య సూచిస్తుంది. మీకు పీడకలలు మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద 2 లవంగాలను పెట్టుకొని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటించటం వల్ల పీడకలల సమస్య నుంచి బయటపడవచ్చు. మీ కలలో పాములు కాటు వేసినట్లు, రక్తం వచ్చినట్లు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోవాలి. అలాగే పామును మీరు చంపినట్లు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి. మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్ని సూచిస్తాయి. ఎవరికైనా కలలో తమ భార్య మరణించినట్లు కనిపించినట్లయితే అది చాలా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి. భార్య చనిపోయినట్లు కల వస్తే శుభమేంటి అని అనుకుంటున్నారా? ఇలాంటి కలల వల్ల మీ భార్య వయసు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం బాగుంటుందని అర్థం చేసుకోవాలి. భర్త చనిపోయినట్లు కల వచ్చినా అదే అర్థం. భార్యతో స్నేహితంగా శృంగారంలో ఉన్నట్లు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతున్నట్లు అర్థం చేసుకోవాలి.
మాంసం తింటున్నట్లు కల వస్తే మీకు త్వరలోనే గాయాలవుతాయని తెలుసుకోవాలి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ కలలో కుక్కలు కరిచినట్లు కల వస్తే త్వరలోనే మీ కష్టాలు ప్రారంభమవుతాయట. ఒక్కొక్కసారి మన కలలో మనల్ని ఎవరో కొట్టినట్లు అనిపిస్తుంది. అలా దెబ్బలు తిన్నట్లు కల వస్తే పరీక్షలో ఉత్తీర్ణులవుతారట. మీ కలలో పెళ్లి అయినట్లు కల వస్తే మీరు జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట. కలలో కుంకుమ పెట్టుకున్నట్లు కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట. మీ అరచేతిలో దురద మొదలైతే అకస్మాత్తుగా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందట. పెద్దలు దీవిస్తున్నట్లు కల వస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని తెలుసుకోవాలి. కలలో నీళ్లు తాగినట్లు కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని తెలుసుకోవాలి. రైలు ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్రలకు చేస్తారని అర్థం చేసుకోవాలి. కాలు జారి కింద పడినట్లు కల వస్తే మీకు అష్ట కష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి. కలలో మంటలు కనిపిస్తే అస్సలు మంచిది కాదట. దీనివల్ల మీ బంధం నాశనమయ్యే అవకాశం ఉంటుందట. కలలో మీరు ఆనందంగా నవ్వుతూ కనిపిస్తే త్వరలో మీకేదో ప్రమాదం జరగబోతుందని సంకేతమట. కోపంతో తిడుతున్నట్లు కల వస్తే తీవ్ర ప్రమాదాలు జరుగుతాయని సంకేతమట. మీ కలలో రక్తం కనపడినా, గుండు చేయించుకున్నట్లు కల వచ్చినా మరణ వార్తను వింటారట. ఇలాంటి పీడకలలు తరచుగా వేధిస్తుంటే శివుడిని ఆరాధించాలని పండితులు చెబుతున్నారు. ఇలాంటి కలలు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది. పీడకలలు వేధిస్తుంటే నిత్యం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. మీ కలలో నీళ్లు కనిపిస్తే మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి. మీ కలలో లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా లభిస్తుందని అర్థం చేసుకోవాలి. మీకు లక్ష్మీదేవి కలలో కనిపిస్తే లేదా చేపలు కనిపిస్తే ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరుగుతుందని సంకేతమట. పూజ చేస్తున్నప్పుడు దేవుడికి సమర్పించే పువ్వులు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించి మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఏదైనా పక్షి గూడు మీ ఇంటి ముందు గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా భావించాలి. ఉదయాన్నే మీ ఇంటి ముందు కాకి అరుస్తుంటే మీ ఇంటికి దైవానుగ్రహం ఉందని, ఇంట్లో ఉన్న సంకేతమని చెప్తుంటారు. ఇలాగే గాల్లో ఎగురుతున్నట్లు కల వస్తే మంచి అనుభూతి ఇస్తుంది. కానీ ఈ విధంగా కల రావడం వలన మరణ వార్తలు వినవలసి వస్తుంది. పాములు, తేళ్లు మీ కలలో వస్తే మీకు ఎక్కువగా మంచి శత్రువులు ఉన్నారని అర్థం చేసుకోవాలి. పాములను చంపినట్లుగా కల వస్తే త్వరలో మీకు ఏదో కీడు జరుగుతుందని గ్రహించాలి. పరిచయం లేని స్త్రీతో వెళుతున్నట్లు కల వస్తే మీ వైవాహిక జీవితంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం.
కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుందని అర్థం. డబ్బు గురించి కలలు కనటం అంటే ధనలాభం పొందుతారని. ఒకవేళ మీకు వచ్చిన కలలో కుండపోత వర్షం కురిపించినట్లు కనిపిస్తే అది మీ వైవాహిక జీవితం బంధంలో త్వరలో దెబ్బతింటుందని అర్థం చేసుకోవాలి. అలాగే కలలో పాలు, తేనె కనిపిస్తే మీకు ఎంతో మంచి జరుగుతుందని. ఒక్కొక్కసారి మనకు కొన్ని ప్రదేశాల్లో ఎక్కడో చూసినట్లు, మనుషుల్ని కూడా చూసినట్లు అనిపిస్తుంది. అది కూడా కలల ప్రభావం అని పండితులు చెబుతూ ఉంటారు. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్య సమయంలో ఎంతో శక్తివంతమైన సమయం ఇది. దీన్నే మన శాస్త్రాల్లో బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఉదయం 3 గంటల నుంచి 5 గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం చాలా అదృష్టం. మీకు బయట ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని సంకేతం. గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని అర్థం. అకస్మాత్తుగా మీ ఇంట్లోకి నల్ల చీమలు వస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, మీకు ఎక్కువ డబ్బు లభిస్తుందని నమ్మకం. లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే ముఖ్యంగా మీ ఇంట్లో శుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడ కూడా దుమ్ము, ధూళి, బూజు అలాంటివి ఉండకుండా శుభ్రం చేసుకోవాలి. అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇవండి నిజ జీవితంలో మీకు కనిపించే మంచి శకునాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు కొన్ని సంకేతాలు. అలాగే కలలో ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి జరిగితే మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ press చేయండి.